ఇతరులను గురించి తీర్పు తీర్చే వారిని గురించి ప్రభువు మాట్లాడుతున్నాడు. మీరు తీర్పు తీర్చకండి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చే తీర్పు చొప్పుననే మిమ్ములను గూర్చి తీర్పు తీర్చబడుతుంది. మీరు కొలిచే కొలత చొప్పుననే మీకు కొలువబడుతుంది. నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసునే చూస్తావెందుకని? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుణ్ణి చూచి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనియ్యి అని చెబుతావెందుకని? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసేసుకో, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయడానికి నీకు తేటగా కనపడుతుంది. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకండి, మీ ముత్యాలను పందుల ఎదుట వేయకండి. వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో తొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేస్తాయి. పరిసయ్యులు తీర్పు తీర్చే ధోరణి ఎంత లోపభూయిష్టమో ప్రభువు వేలు పెట్టి చూపుతున్నాడు. పరిసయ్యులు యేసునే విమర్శిస్తున్నారు. యేసు చెబుతున్న రాజ్యం ఎలాంటిది? ఆయన చెప్పే నీతి ఎలాంటిది? వారు అనుకున్నదానికి యేసు అంటున్నదానికి ఎంతో తేడా కనిపిస్తున్నది. అందుకే వారు యేసును ఆయన బోధను నిరసిస్తున్నారు, నిరాకరిస్తున్నారు. యేసు వారి వేషధారణ ప్రవృత్తిని గద్దిస్తున్నాడు, గర్హిస్తున్నాడు. అసలు తీర్పు తీర్చకూడదు అని ప్రభువు చెప్పటం లేదు. నీ సోదరుని కంట్లో నలుసుందా? దాన్ని తీసేస్తానంటావా? ప్రతి ఒక్కని కంటిలో నలుసులు వెదకటమే వీరి పని. అందరి కండ్లల్లో నలుసులను తీసే ఓ పరిసయ్యుడా, నీ కంటిలో నలుసు కాదు, దాన్ని మించిన దూలం ఉంది. నీ కంటి దూలం ఎదటివాడి కంటిలో ప్రతిఫలించి అది నీకు నలుసుగా కనపడుతోంది. నీ కంట్లో దూలం తొలగించుకొని ఇప్పుడు చూడు, అవతలి వ్యక్తి కంట్లో అసలు నలుసే నీకు కనపడదు. నీకు నీవే తీర్పు తీర్చుకోలేని నీకు ఎదటివానికి తీర్పు తీర్చే అధికారం, హక్కు లేదు. ఎదటివానికి నీవు చేసే సాయం అవతల వ్యక్తికి నొప్పి కలిగించేలా ఉండకూడదు, ఆదరణ కలిగించేదై ఉండాలి. పవిత్రమైన వాటిని అపవిత్రులకు ఇవ్వకూడదు. కుక్కలు అపవిత్రమైన జంతువులు. ఫిలిప్పీ 3:2, కుక్కలున్నాయి జాగ్రత్త. పందుల ముందు ముత్యాలు పోయకండి. పందులు, కుక్కలు అపవిత్రమైన జంతువులు. ఒక సహోదరుడు ఏదైనా చేసినప్పుడు అతడెందుకు అలా చేశాడో, అతని ఉద్దేశ్యమేమిటో నీకు తెలియదు.
గనుక తొందరపడి తీర్పు చెప్పవద్దు. నీవు ఎలా తీర్పు తీరుస్తున్నావో అదే తీర్పు నీ మీదికి వస్తుంది. జాగ్రత్త. మనుషుల ఆంతర్యము ప్రభువు ఎరుగును. నీవు కొలిచిన కొలతతోనే నీకు కొలవబడుతుంది. నీ కంటిలో ఉన్న దూలమేమిటి? అసూయ, మత్సరం, కుళ్ళు. నీ దృష్టికి నీ కంటి దూలము అవరోధం. నీ కంటిలో శుక్లాలు ముదిరాయి. నీకు అవతలి వ్యక్తి కంట్లోది కనపడదు, సరిగా చూడలేవు. నీ కంటి దూలం అవతలి వాని కంట్లో నలుసును చూడగలదా? వైద్యుడా, నిన్ను నీవు స్వస్థపరుచుకో అంటున్నాడు ప్రభు. ఒక వ్యక్తి సేవా ఫలితమే అతనికి తీర్పు. మరెవ్వరూ అతనికి తీర్పు తీర్చనక్కర్లేదు. అసూయతో మత్సరంతో సోదరుణ్ణి విమర్శించే నీకు అదే తీర్పు చెప్పబడుతుంది. జాగ్రత్త. నీ బాహిరమైన తీర్పు మానుకో, అది నీకు మంచిది. లేదా నీవు కొలుస్తున్నదే నీకు కొలవబడుతుంది. దురుసుగా తీర్పులు తీర్చడం పరిసయ్య వైఖరి. ఇలాంటి వారు మన మధ్య ఎందరో ఉన్నారు. ప్రతి దావీదుకు ఒక షిమీ ఉంటాడు. కుక్కలు పందులు అని ప్రభు అంటున్నాడంటే అవి నాలుగు కాళ్ల జంతువులు కావు, కుక్కబుద్ధి పందిబుద్ధి కలిగిన మనుషులు. ఒక తాగుబోతు మనిషి ఉండేవాడు. అతడు పురపాలక సంఘంలో సభ్యుడుగా ఎన్నికయ్యాడు. ఆ తరువాత అతడు సువార్త విని రక్షించబడ్డాడు, తాగుడు మానేశాడు. ఆ రోజు పురపాలక సంఘ సమావేశం జరుగుతోంది. ఒక సభ్యుడు లేచి, మన స్నేహితుడు మనకో ప్రసంగం చేస్తాడు వినండి అని వేళాకోళంగా అన్నాడు. అప్పుడు విశ్వాసిగా మారిన ఈ సభ్యుడు లేచి, ప్రసంగించడానికి ఏమీ లేదు, నా ప్రభువు చెప్పిన ఒక్క మాట చెబుతాను, పందుల ముందు ముత్యాలు పోయకూడదు, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకూడదు. ఈ మాట విని అతడు కూర్చున్నాడు. అతని సందేశం అందరికీ అర్థమై బిక్కముఖాలేసుకుని కూర్చుండిపోయారు. సోదరీ సోదరులారా, మన మధ్య పందులుండవు, కుక్కలుండవు గాని పంది బుద్ధి కుక్క బుద్ధి గలవారున్నారు. వారి మనస్తత్వం అంతే. మీరేది చెప్పినా వినిపించుకోరు, మీదికి ఎగబడతారు. ముత్యం లాంటి పంది, పరిశుద్ధమైన కుక్క ఎక్కడైనా ఉంటాయా చెప్పండి? 7 నుండి 11వ వచనం వరకు ప్రార్థన చేయడానికి ప్రభువు కొన్ని హెచ్చరికలు చేశాడు. అడగండి, మీకియ్యబడుతుంది. వెదకండి, మీకు దొరుకుతుంది. తట్టండి, మీకు తీయబడుతుంది. అడిగే ప్రతివాడు పొందుతాడు, వెతికేవానికి దొరుకుతుంది, తట్టేవానికి తీయబడుతుంది. మీలో ఏ మనుష్యుడైనా తన కుమారుడు తనను రొట్టె అడిగితే వానికి రాతినిస్తాడా? చేపనడిగితే పామునిస్తాడా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వడము ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తనను అడిగేవారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులిస్తాడు.
గత అధ్యాయంలో ప్రభువు మాదిరి ప్రార్థనను ఉపదేశించాడు. ఇప్పుడిక్కడ ఎడతెగక ప్రార్థన చెయ్యాలని హెచ్చరిస్తున్నాడు. ప్రార్థన అంటే అడుగుతూ ఉండడం, వెతుకుతూ ఉండడం, తలుపు తట్టుతూ ఉండడం. పరలోక తండ్రికి ఈవులివ్వడం అంటే ఎంతో ఇష్టం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరము పరలోక సంబంధమైనదై జ్యోతిర్మయుడైన తండ్రి వద్ద నుండి వస్తుంది. మంచి ఈవులు అంటే పరిశుద్ధాత్మే. లూకాసువార్త 11వ అధ్యాయం 13వ వచనం, పరలోకమందున్న మీ తండ్రి తనను అడిగే వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. రొట్టెనడిగితే రాయిని, చేపనడిగితే పామును ఏ తండ్రి అయినా తన కొడుక్కు ఇస్తాడా? రాయి రొట్టెలాగా ఉంటుంది, చేప పాములాగే ఉంటుంది కాని అది ఇది కాదుగదా. స్వభావరీత్యా పాపులైన మానవ తండ్రులే తమ పిల్లలకు అడగగానే మంచి ఈవులిస్తారే. అలాంటప్పుడు పరలోకపు పరిశుద్ధ తండ్రి అంతకంటే ఎక్కువగా తన బిడ్డలకు నాణ్యమైన ఈవులివ్వడా? తప్పకుండా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. 12వ వచనం, కావున మనుష్యులు మీకు ఏమి చెయ్యాలని మీరు కోరుతారో అలాగుననే మీరు వారికి చెయ్యండి. ఇది ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశము అయి ఉన్నది. ఈ వచనాన్ని బంగారు సూత్రం అంటారు. ఇతరులు నీకు ఏమి చెయ్యాలని కోరతావో అది వారికి చెయ్యాలని ప్రకృతి సంబంధికి తోచదు, అనిపించదు. అతడలా చెయ్యడు, చెయ్యలేడు. విశ్వాసమును బట్టి నీతిమంతుడైన వ్యక్తి మాత్రమే ఈ సూత్రాన్ని అమలు పరచగలడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 20వ వచనంలో ప్రభువు కోరిన నీతి ప్రమాణమున్నది. శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశించలేరు. రక్షించబడిన వ్యక్తి మాత్రమే నీతి కార్యములు జరిగించగలడు. నీతిగా బ్రతకడానికి విశ్వాసికి ఎంతైనా స్వేచ్ఛ ఉంది. నీతిగా జీవించడానికే దేవుడు మనల్ని విమోచించాడు. విముక్త ప్రజల నీతి ప్రమాణం ఎంతో ఉన్నతమైనది. ఈ పాఠంలోని సత్యాలు మనకు నిత్యావసరమైన వాస్తవాలు. ఇతరుల తప్పులను మనం వేలుపెట్టి చూపుతున్నప్పుడు కఠినంగా మాట్లాడితే అది దుర్విమర్శ అవుతుంది. రంధ్రాన్వేషణే ప్రధాన లక్ష్యంగా మాట్లాడకూడదు. మనం కఠినంగా మాట్లాడితే అవతల వ్యక్తి కూడా కఠినంగానే మాట్లాడతాడు. అది మనం సహించలేము. మన తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తాము. ఇతరుల్లో తప్పులు పట్టడానికి ఎంతైనా ప్రయత్నం చేస్తాము. నీ కంటిదూలం నీకు కనపడదు. నీ కంటిదూలం సంగతి ఎవరైనా చెబితే నీవు అంగీకరించవు.
నీవు ఇతరుల కళ్లలో నలుసులను వెతుకుతావు. ఇది పరిసయ్య నీతి. నీకు ఇతరులను గురించి దురభిప్రాయం ఉందా? అది ద్వేషాన్ని బట్టి కలిగిందేమో ఆత్మ పరీక్ష చేసి చూచుకో. ఇతరులను విమర్శించేవారు తమను తాము మొదట పరీక్షించుకోవాలి. వారి సేవా ఫలాన్ని గూర్చి మాట్లాడాలి కాని వారి సౌశీల్యాన్ని చంపే ప్రచారం చేయకూడదు. ఒక విశ్వాసిలో ఆత్మఫలాలు తేటగా కానవస్తాయి. నాలుకను అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. మనం కొందరి ఎదట మౌనంగా ఉండడం శ్రేయస్కరం. ఇతరులను గురించి వారి ఆంతర్యము, వారి ఉద్దేశ్యాలు తెలియకుండా నీవు మాట్లాడకూడదు. అవతలి వ్యక్తి వాదోపవాదాలకు దిగకూడదు. ఫలం బయటపడకపోదు. అప్పుడది అందరికీ ఎలాగూ కనపడేదే గదా. లోక సంబంధులు, ప్రకృతి సంబంధులు అయిన వారిని ఎలా ఎదుర్కోవాలి అనేది అసలు సమస్య. క్రైస్తవ నాయకులు ఈ విషయంలో పాటించవలసిన విధానమిదే. యుక్తాయుక్త విచక్షణ కోసం దేవుణ్ణి అడగాలి. సమస్య పరిష్కరించబడుతుంది. పరిష్కారం వెతికితే దొరుకుతుంది. సమస్య తలుపు తట్టగానే పరిష్కారం తలుపు తీస్తుంది. అడగండి, వెతకండి, తట్టండి. అననీయా సప్పీరాలు మోసం చేస్తున్నారని పేతురుకు ఎలా తెలిసింది? ప్రభువే ఆ సంగతి ప్రార్థనలో పేతురుకు బయలుపరిచాడు. అపొస్తల కార్యముల 5వ అధ్యాయంలో ఈ వృత్తాంతం రాసి ఉంది. పేతురుకు బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము ఉన్నాయి. ప్రార్థనలో పరిష్కారాన్ని కనుగొన్నాడు. మనకు పరిచయమైన వ్యక్తులతో ఎలా వ్యవహరించాలో దేవుడే మనకు ప్రార్థన బడిలో నేర్పుతాడు. ఈ విషయంలో దేవుణ్ణి అడగటానికి, వెతకటానికి, తట్టడానికి దేవుడే మనకు సాయం చేయాలి. మన తండ్రి అయిన దేవుణ్ణి అడిగి మన అక్కరలు తీర్చుకోవాలి. మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కరలన్నీ దేవుడే తీర్చగలడు. ఇతరులు ఎలా ఉండాలని, మన పట్ల వారు ఎలా వ్యవహరించాలని మనము కోరుతామో మనం ముందుగానే వారి పట్ల అలా వ్యవహరించటం మొదలుపెట్టాలి. ఈ విషయాలన్నిటిలో మనం ప్రభువును అడగాలి, ప్రభువు చిత్తాన్ని వెతకాలి, పరలోకపు తలుపు తట్టాలి, పరిష్కారాన్ని కనుగొనాలి. దేవునికి స్తోత్రం. మీరు అలా చేస్తున్నారా? యూద రబ్బీలు ఎల్లప్పుడూ చెప్పింది చేసింది ఏమిటి? వాక్యపఠనం, రోగులను దర్శించడం, ఆతిథ్యం, ప్రార్థన, పిల్లలకు ధర్మశాస్త్రంలో శిక్ష గరపడం, ఇతరులను గురించి మంచినే చెప్పడం, తీర్పు తీర్చకూడదు, నిరాధారమైన తీర్పు తప్పు అని రబ్బీలకు తెలుసు. అయితే మత విషయికంగా వీరి జ్ఞానం వెర్రితలలు వేసింది. అన్యాయపు తీర్పు తీర్చే కంటే అసలు తీర్పు చెప్పకుండా ఉంటేనే మేలు అనేంతవరకు వచ్చింది వారి వైఖరి.
ఇతరులకు తీర్చే తీర్పు విషయంలో దేవుని ఆజ్ఞ ఎక్కువగా ఉల్లంఘించబడుతుంది. ఎవరికి తీర్పు తీరుస్తామో ఆ వ్యక్తి ఎవరో పూర్తిగా తెలుసుకోకుండా తీర్పు తీరుస్తాము. దానివల్ల ఎక్కువ కీడు కలుగుతుంది. శోధనలో ఆ వ్యక్తి ఉన్న పరిస్థితులను పూర్వాపరాలు తెలుసుకోకుండా తీర్పు చెప్పడం అన్యాయం. ప్రతి వ్యక్తిని జాగ్రత్తగా పరిశీలిస్తే అతనిలో ఎన్నో మంచి లక్షణాలు కానవస్తాయి. నిష్పాక్షికంగా తీర్పు చెప్పడం ఎవరికైనా అంత సులభమేమీ కాదు. పక్షపాతం పక్షవాతం లాంటిది. ఏ మనిషి ఇతరులకు తీర్పు తీర్చేటంత మంచివాడు కాడు. ఏ లోపమూ లేనివాడే ఇతరుల లోపాలను పసిగట్టి తీర్పు చెప్పగలవాడు. ఏ పాపము లేనివాడే పాపి మీద మొదటి రాయి వెయ్యాలి. మన తప్పులను మనము సరిచేసుకుని ఇతరుల తప్పులను దేవుని తీర్పునకు వదిలేస్తే మంచిది. కొందరు యూదులు అన్యులను కుక్కల కింద పందుల కింద జమకట్టారు. తాము యూదులైనందున అహంకరించారు, అతిశయించారు. అది జాతి వెలివిధానం కిందికి పరిణమించింది. బయటివారిని నిషిద్ధ జంతువుల్లాగా పరిగణించారు. ఆదిమ సంఘంలో విశ్వాసులు లోకమాలిన్యము తమకు అంటకుండా అతి జాగ్రత్తగా వ్యవహరించారు. ప్రభురాత్రి భోజన సమయంలో పరిశుద్ధమైనవి పరిశుద్ధులకే అని ప్రకటిస్తారు. సంఘం తన విశ్వాస పవిత్రతను కాపాడుకునే విషయంలో అతి జాగ్రత్త వహించింది. సంఘం చుట్టూరా అన్య సాంప్రదాయాలున్నాయి. వాటి ప్రభావం సంఘం మీద పడకుండా కుక్కలకు పరిశుద్ధమైనది పెట్టకండి, పందుల ముందు ముత్యాలను పోయకండి అని చెబుతూ వచ్చారు. కొందరున్నారు, వారికి దేవుని సత్యాలు ప్రకటించి ప్రయోజనం లేదు. వారిలో పరివర్తన వస్తేనే కాని వారి పట్ల వాక్యం పనిచెయ్యదనే అభిప్రాయం సంఘ నాయకులకు ఉంది. ఆ రోజుల్లో కొందరనుకున్నారు, ధనాగారాన్ని బహిరంగంగా అందరికీ చూపకూడదు, అలాగే ధర్మశాస్త్ర మర్మాలు బయట ఉన్న ప్రతి ఒక్కరికి బోధించకూడదు. సరైన వ్యక్తులకు లోతైన బోధ చేయవచ్చు గాని మామూలు ప్రజలకెందుకు? దీన్ని బట్టే ఈ నానుడి వాడుకలోకి వచ్చింది. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టవద్దు, పందుల ముందు ముత్యాలు చల్లవద్దు. ఈ సామెతనే ప్రభువు తన కొండమీది ప్రసంగంలో ఉదహరించడం ఒక విశేషం. పౌలన్నాడు, ప్రకృతి సంబంధికి ఆత్మ విషయాలు వెర్రితనం అనిపిస్తాయి. అలాంటి వారికి ఆధ్యాత్మిక విషయాలు చెవిటివానికి శంఖు ఊదినట్లే. అయితే మాటలతో కానిది విశ్వాసి యొక్క జీవిత సాక్ష్యం చెయ్యగలదు. ఒక కుటుంబంగా అన్యుల మధ్య జీవించినప్పుడు వీరి వ్యక్తిగత సాక్ష్యం వారిని ఎంతగానో ప్రభావితులను చేస్తుంది.
మనం భూదిగంతాల వరకు ఎక్కడికి వెళ్ళినా యేసు సాక్షులం. వాదోపవాదాల కంటే వ్యక్తిగత సాక్ష్యం బలవత్తరమైనది. ఈ పాఠంలో ప్రార్థన యొక్క ఆవశ్యకతను గురించి ప్రభువు ప్రత్యేకంగా పేర్కొన్నాడు. మనం ప్రార్థించేటప్పుడు ఎలాంటి దేవునికి మనవులు చెప్పుకుంటున్నామో తెలుసుకొని ఉండాలి. మన దేవుడు ప్రేమగల తండ్రి. ఆయన ధారాళంగా తన బిడ్డలకు ఇచ్చే దేవుడు. మనం అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే అధికముగా అనుగ్రహించే దేవుడు. యేసు ప్రభు ప్రార్థనలోని క్రైస్తవ సౌశీల్యాన్ని పైకి ఎత్తి చూపుతున్నాడు. యూదులకున్న ప్రార్థన విధానాన్ని మించింది యేసు ప్రభు ప్రతిపాదించిన ప్రార్థనానుభూతి. ఏ మానవ తండ్రి తన పిల్లల కోరిక తీర్చకుండా ఉంటాడా? అలాంటప్పుడు మన పరమ తండ్రి తన పిల్లలమైన మనము అడిగింది ఇస్తాడు, తప్పక ఇస్తాడు. కొడుకు రొట్టెనడుగుతే తండ్రి రాయినిస్తాడా? కొడుకు చేపనడుగుతే తండ్రి పామునిస్తాడా? లూకా తన సువార్తలో మరొకటి చేర్చాడు. కొడుకు గుడ్డునడిగితే తండ్రి తేలునిస్తాడా? లూకా సువార్త 11వ అధ్యాయం 12వ వచనం. కొడుకు ఆకలిని ఈ విధంగా హాస్యాస్పదం చేసే తండ్రి ఎవడూ ఉండడు. అలాంటప్పుడు మన పరలోకపు తండ్రి తన బిడ్డలు ఏది అడిగితే అది తప్పక ఇస్తాడు అని ప్రభు తన శిష్యులకు ప్రసంగిస్తూ అన్నాడు. నాన్నా, నాకు గుడ్డు ఇవ్వవా అని అడిగితే తండ్రి అతణ్ణి కుట్టి చంపే తేలునిచ్చి తినమంటాడా? తేలు తన కాళ్లు తోక కడుపు కిందికి ముడిచినప్పుడు చూడ్డానికి గుడ్డులాగే ఉంటుంది. దేవుడు మన ప్రార్థనలను నిరాకరించడు, మన ప్రార్థనలను అపహసించడు. దేవుడు తన చిత్త ప్రకారం మన కోరికలను తీరుస్తాడు. దేవుని జ్ఞానమును ఆయన ప్రేమను అనుసరించి ఆయన జవాబు ఉంటుంది. ప్రభు అంటున్నాడు, అడుగుతూ ఉండండి. ఇది అసంపూర్ణ వర్తమాన కాలాన్ని సూచించే క్రియ. వెదుకుతూ ఉండండి, తలుపు తట్టుతూ ఉండండి. ఈ మూడు మీరు ఎడతెగక చేస్తూ ఉండాలి. నిరుత్సాహపడవద్దు, ప్రార్థిస్తూ ఉండండి. యథార్థ హృదయులై ప్రార్థిస్తూ ఉండాలి. నిరుత్సాహము, నిరాశ ఎరుగని ప్రార్థన జీవితం దేవునికి కావాలి. మన ప్రార్థన జీవితానికి శిఖరం 7వ అధ్యాయం 12వ వచనం. ఈ వచనంలో కొండమీది ప్రసంగం శిఖరాగ్రము నెక్కింది. ఇతరులు నీకు ఏమి చెయ్యాలని కోరుతావో అదే నీవు ఇతరులకు చెయ్యాలి. ఇదే ధర్మశాస్త్రం చెప్పినా ప్రవక్తలు చెప్పినా ఒకే మాట. కీర్తనలు 15:3 వచనం. యెహోవా గుడారములో అతిథిగా ఉండదగినవాడు నాలుకతో కొండెములాడడు.
తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. ఇతరులకు కీడు చెయ్యవద్దు అని ధర్మశాస్త్రం అంటుంది. కాని కృప ఏమంటుంది? ఇతరులకు మేలు చెయ్యి. కృప అనగా యేసుక్రీస్తే. ఆయన ధర్మశాస్త్రము చెయ్యలేనిది చేశాడు. అదే నీ చేత నా చేత చేయిస్తాడు. దేవునికి స్తోత్రం. నీవు కారు నడిపిస్తావు, నీకు లైసెన్సు ఉంది, నీవు జాగ్రత్తగా నడపాలి. ఎవరికీ హాని కలిగించకుండా, ప్రమాదాలు జరగకుండా కారు నడపాలి. అది ధర్మశాస్త్రం. కాని దారిలో ఒక బాటసారి వృద్ధుడు నడవలేక కుప్పకూలిపోయాడు. అతణ్ణి కారులో ఎక్కించుకో, సాయం చెయ్యి అని ధర్మశాస్త్రం చెప్పదు. ఈ మాట కృప చెబుతుంది. ధర్మశాస్త్రం ఆజ్ఞను మించింది ప్రేమ. యేసు ఆజ్ఞ భారమైనది కాదు. యేసును ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలు సునాయాసంగా నెరవేర్చగలరు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.